గడిచిన 7-8 సంవత్సరాల నుంచి ఈ ఎస్సీలు భూముల గురించి ఇబ్బంది పడుతుండ్రు. సరే, ఎన్ని ఇబ్బందులు పడ్డా మన అధికారం ఉన్నా లేకున్నా కూడా వాళ్ళని మాత్రం రానియలేదు ఇక్కడికి. సరే, కేసులు అయినాయి అవన్నీ అయినాయి కానీ వాళ్ళని మాత్రం ఇక్కడ రానియలేదు. సో ఇవాళ పూర్తి ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే అంతా బోగస్ ఉంది. ఆ పెద్ద మనిషి పేరు చనిపోయాను పేరు రాలింగానే పెద్ద మనిషి పాపం మామూలు కష్టపడలేదు ఆయన. నేను వచ్చిన ప్రతిసారి వచ్చుడు ఏదో ఒకటి చేయండి సార్.
ఇది నౌకరీ.
కాదు మిగతా ఇక్కడ ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఇక్కడ ఎక్కువ ఉంది, ఎవరు ఎవరు ఉన్నా దున్నుకో, ఎవరు వీళ్ళు కూడా బాధితులు అని చెప్తారు ఆనంద్ వాళ్ళు. సరే, ఎవరైనా మంచి ఎవరి ఉన్నా తీసుకుని ఎవరి వాళ్ళు దున్నుకోండి సార్, దున్నుకోండి, ఇబ్బంది ఏం లేదు. కేసులు కూడా అయితే ఇక మిగిలింది ఇక్కడ ఎక్కువ చెప్పాలని ఏం లేదు నాకు, ఎందుకంటే అన్నీ మీకు తెలిసిన చెప్పడం అవసరం లేదు. ఆయన మొత్తం లిస్ట్ చెప్పి నాకు చెప్పడానికి ఏం ఉంచలే. కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే కొలాంగూడ ఉందో కొలాంగూడను కూడా వాళ్ళు మళ్ళీ ఆడికి వెళ్ళి మళ్ళీ జంగల్లో పోకుండా చూసుకోండి, మళ్ళీ అక్కడనే ఇల్లు కట్టుకుని ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా మిగతా ఇక్కడ ఆదివాసులు ఎక్కడ ఎక్కడెక్కడ వాళ్ళకి ఇక్కడ మీ చిన్న కూడా మన నగరం అని వచ్చినాయా, మొత్తం మందికి వచ్చినాయా?
వచ్చినాయి కానీ బాగా ఇబ్బందులు ఉన్నాయి.
ఇంకా మొదలు పెట్టిస్తారమ్మా,
మా ఊర్లో సగం మందికి భూముల
పట్టాలు పోతాయి కానీ మొదలు పెట్టిచ్చేసాను. పట్టాలు తెలుసు నాకు ఆ సంగతి, నేను చూసుకుంటాను. వాళ్ళ వచ్చేది సచ్చేది వాళ్ళు మీ మీ జాగాలో మీరే ఉంటారు. కానీ అది స్టార్ట్ అయింది, నాగారం స్టార్ట్ చేసేది, చిన్నగూడెం పెద్దగూడెం
నాగారంలో మొత్తం 12.
స్ట్రీట్స్. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి, మళ్ళీ ఒక 15 రోజులు మళ్ళీ వస్తాయి, మళ్ళీ ఒక లిస్ట్ వస్తుంది, మళ్ళీ ఒక 3000 వస్తాయి, 3 3 4 సమస్యలు చేస్తాయి మీకు. కొన్ని ఒకటే రేషన్ కార్డు అందరికీ వస్తాయి, కరెంట్ మాకు అందరికీ అవుతుందా? అందరికి డ్వాక్రా ఎన్ని గ్రూపులు మీ ఇక్కడ రాళ్ళ నాగారం ఏమా 4, చిన్నగూడెం కేపీ వాళ్ళ కూడా ఉన్నాయన్నీ చేస్తాం. కానీ ఇంకేమైనా ఉంటే చూసుకోండి. సోలార్ మోటార్ ఇస్తే ఈ కరెంటు వద్దు, మనకు సంబంధం లేదు, మంచి సోలార్ మోటార్ పెట్టుకో, రూపాయి లేకుండా సోలార్ మోటార్ ఇస్తా, వచ్చి ఫిట్ చేస్తారు వాళ్ళే. ఒక 15 రోజులు టైం ఇయ్యి. ఈ కరెంట్ వద్దు, తీగలద్దు, ఏమద్దు.